నల్గొండ ట్రాఫిక్ సీఐగా డి రాజు బాధ్యతలు స్వీకరించారు. ఇప్పటి వరకు ఇక్కడ సీఐగా పనిచేసిన క్రాంతికుమార్ మల్టీ జోన్ రెండుకు బదిలీ అయ్యారు. నల్గొండ ట్రాఫిక్ సీఐగా రాజు నియమితులయ్యారు. ఈయన గతంలో ఉమ్మడి నల్గొండ జిల్లాలోని Munugode, Samsthan Narayanapuram, Nalgonda two town police station, Marriguda, Peddavoora, Shaligouraram, Chityal, Vemulapalli, Kattangur, Tipparthi police స్టేషన్లో ఎస్ఐగా విధులు నిర్వహించారు. తిప్పర్తి పోలీస్ స్టేషన్లో ఎస్ఐగా విధులు నిర్వహిస్తున్న సమయంలోనే సీఐగా పదోన్నతి పొంది బదిలీపై నల్గొండ ట్రాఫిక్ సీఐగా నియమితులై బాధ్యతలు స్వీకరించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ ప్రతి వాహనదారుడు తప్పనిసరిగా ట్రాఫిక్ నిబంధనలు పాటించాలని కోరారు. ట్రాఫిక్ సిగ్నల్స్ అనుసరించడమే కాకుండా ఇతరులకు అంతరాయం కలిగించకుండా రోడ్డు భద్రత నియమాలను పాటించాలని కోరారు. సోమవారం రోజు నల్గొండ పట్టణంలో గణేష్ నిమజ్జన శోభాయాత్ర ఉన్నందున మండపాల నిర్వాహకులు ట్రాఫిక్ నిబంధనలు పాటించడంలో తగిన జాగ్రత్తలు వహించాలని కోరారు. ఇతర వాహనదారులకు ఇబ్బందులు కలిగించకుండా శోభాయాత్రను ప్రశాంత వాతావరణంలో జరుపుకోవాలని కోరారు. వాహనదారులు సైతం నిమజ్జన శోభాయాత్రకు ఆటంకం కలిగించకుండా ట్రాఫిక్ నిబంధనలు పాటించి శోభాయాత్ర విజయవంతంగా సాగేందుకు సహకరించాలని విజ్ఞప్తి చేశారు. అంతేకాకుండా గణేష్ నిమజ్జన శోభాయాత్ర జరిగే రోజు నల్గొండ పట్టణంలోకి భారీ వాహనాలను అనుమతించడం లేదని, దీనిని వాహనదారులు గమనించాలని కోరారు. నల్గొండ పట్టణంలో నిమజ్జన శోభాయాత్ర ఉన్నందున పట్టణంలోకి వచ్చే భారీ వాహనాలను దారి మళ్లించడం జరుగుతుందని తెలిపారు. నాగార్జున సాగర్ మరియు దేవరకొండ ప్రాంతాల నుండి వచ్చే వాహనాలను నల్గొండ పట్టణం దేవరకొండ రోడ్డులోని జేఎం గౌడ్ కాంప్లెక్స్ నుండి రూరల్ పోలీస్ స్టేషన్ మీదుగా ఈద్గా, మునుగోడు బైపాస్ రోడ్డు నుండి మర్రిగూడ బైపాస్ వైపు మళ్లించడం జరుగుతుందని తెలిపారు. హైదరాబాద్ నుండి మిర్యాలగూడ వైపు వెళ్లే వాహనాలను నార్కట్పల్లి నుండి నకిరేకల్, తిప్పర్తి మీదుగా మిర్యాలగూడ వైపు మళ్లించడం జరుగుతుందని చెప్పారు. మిర్యాలగూడ నుండి హైదరాబాద్ వైపు వెళ్లే వాహనాలను తిప్పర్తి నుండి నకిరేకల్, నార్కట్పల్లి మీదుగా హైదరాబాద్ వైపు మళ్లించడం జరుగుతుందని తెలిపారు. సోమవారం మధ్యాహ్నం రెండు గంటల నుండి మంగళవారం ఉదయం ఎనిమిది గంటల వరకు ట్రాఫిక్ మళ్లింపు ఉంటుందని వాహనదారులు ఈ విషయాన్ని గమనించి పోలీసులకు సహకరించాలని కోరారు.
ముఖ్యంగా మన నల్గొండ పట్టణంలో మొన్ననే రీసెంట్గా కూడా ఈ ట్రాఫిక్ సిగ్నల్స్ అనేది ఏర్పాటు చేయడం జరిగినది. ఆ ట్రాఫిక్ సిగ్నల్ని ప్రతి ఒక్కరూ ఏదైతే సూచనలు green light, red light, yellow light ఏదైతే ఉందో ఆ దాని ప్రకారము వాహనదారులు పాటించవలసిందిగా మా ట్రాఫిక్ పోలీస్ తరఫున విజ్ఞప్తిస్తున్నాం ప్రజలకు. అలాగే ఆటో డ్రైవర్స్ అండ్ వాహనదారులు కూడా ట్రాఫిక్ రూల్ని పాటించండి. ట్రాఫిక్ రూల్ పాటిస్తే మనము, మన ఫ్యామిలీ, మిగతా వాళ్ళ దగ్గర కూడా పాదచారులు కానీ వేరే వాహనదారులు కానీ వాళ్ళకు కూడా ఎలాంటి అంతరాయం కలగకుండా ఉంటుంది. లైక్ ఆటో డ్రైవర్స్ కానీ ఎవరైతే ఉన్నారో ఇన్సూరెన్స్ కానీ డ్రైవింగ్ లైసెన్స్ కానీ లేకుండా వాహనం నడిపిన యెడల ఇతనికి ఏదైనా జరగరాని జరిగితే, అది కాకుండా పాదచారులు కూడా జరగరాని ఏదైనా జరిగితే ఇన్సూరెన్స్ ఉన్నా కానీ హాఫ్ ఆఫ్ బర్డన్ అనేది రిలీఫ్ అవుతుంది. ఒకవేళ లైసెన్స్ కానీ ఇన్సూరెన్స్ లే కానీ లేకపోయిన తర్వాత ఇద్దరికి లాస్ అవుతుంది. కాబట్టి ట్రాఫిక్ రూల్ పాటించండి. ట్రాఫిక్ రూల్తో పాటిస్తూ కావాల్సిన సూచ సూచనలు కూడా ట్రాఫిక్ వాళ్ళు సూచించిన సూచనలు, పార్కింగ్ ప్లేసెస్, రాంగ్ పార్కింగ్లో వెహికల్ పార్కింగ్ పెట్టుకోకూడదు. ట్రాఫిక్ యొక్క నియమాలను పాటించవలసిందిగా మా ట్రాఫిక్ పోలీస్ తరఫున ప్రజలకు విజ్ఞాపిస్తున్నాము. మరియు అలాగే సిక్స్టీన్త్ రోజు ఈ నిమజ్జనం గణేష్ శోభయాత్ర రోజు ఉన్నది. ఆ రోజు కూడా ఎవరైతే మండపాల నుంచి వినాయకులని కన్సల్ట్ వాహనాలు, ట్రాక్టర్లు కానీ డీసీఎంలను కానీ తరలిస్తుంటారు. ఆ యొక్క వాహనాలు కూడా సరైన కండిషన్లో డ్రైవర్ కూడా లైసెన్స్ ఉన్న, అతని స్కిల్ ఉన్న, ట్రాఫిక్ అవగాహన ఉన్న డ్రైవర్ని పెట్టుకోవాల్సి ఉంటున్నాము. తర్వాత తాగి డ్రైవర్కు ఎట్టి పరిస్థితుల్లో తాగిన పర్సన్ని డ్రైవింగ్ సీట్లో కూర్చోబెట్టకూడదు దయచేసి. అలా చేసినామనుకో మనము అతను తాగిన కండిషన్లో ఉంటాడు, ఎక్కడెక్కడ తీసుకుపోతాడో కన్సల్ట్ మళ్ళీ వేరే విధంగా అయిపోతుంది. మన అక్కడ జామ్ అయితే వెనక నుంచి వచ్చే వాహనాలు, విగ్రహాలు స్ట్రక్ అయిపోతాయి. కావున డ్రైవర్కి ఎట్టి పరిస్థితుల్లో బండి లైసెన్స్ అండ్ స్కిల్ ఉన్న డ్రైవర్ని పెట్టండి. తాగి అతను డ్రైవింగ్ సీట్లో కూర్చోబెట్టకండి. తర్వాత అలాగే వాహనాల టూ వీలర్స్ వాహనాలు కూడా పోయే వాళ్ళు కూడా ట్రాఫిక్ నియమాలు పాటిస్తూ ముందు వినాయకులు వాహనాలు పోతున్నప్పుడు కూడా మీరు కూడా నియమాల ప్రకారం పాటిస్తూ ముందుకు సాగవలసిందిగా మా ట్రాఫిక్ పోలీస్ తరఫున మీకు విన్నవించుకుంటున్నాము. అలాగే ఆ రోజు ట్రాఫిక్ మళ్లింపు ఉంటుంది. ఎందుకంటే టౌన్లో అన్ని వినాయకులు వెహికల్లతోని కిక్కిరించుకుపోతుంటుంది, ప్రజలతోని చూసే వాళ్ళతో ప్రజలతోని కూడా కిక్కిరించుకుపోతుంది. కాబట్టి ఆ రోజు కొన్ని నాలుగైదు ట్రాఫిక్ డైవర్షన్ పాయింట్స్ పెట్టాము. ఆ ట్రాఫిక్ డైవర్షన్ పాయింట్స్ ఏంటంటే <clears throat> Alia నుంచి దేవరకొండ నుంచి వచ్చే వాహనదారులకు జిఎం గౌడ్ దగ్గర మళ్లింపు ఉంటూ అక్కడ నుంచి ఈద్గా, ఈద్గా నుంచి మునుగోడు బైపాస్ టు హైదరాబాద్ వెళ్ళవలసి ఉంటుంది. హైదరాబాద్ నుంచి మిర్యాలగూడ వెళ్ళేవాళ్ళు నార్కట్పల్లి అండ్ నకిరేకల్ నుంచి తిప్పర్తి నుంచి మిర్యాలగూడ మళ్లింపవలసి ఉంటుంది. ఇది గమనించగలరు. తర్వాత మిర్యాలగూడ నుంచి హైదరాబాద్ పోయేవాళ్ళు, మిర్యాలగూడ నుంచి హైదరాబాద్ పోయేవాళ్ళు కూడా ఏం చేస్తామంటే మిర్యాలగూడ నుంచి తిప్పర్తి, తిప్పర్తి నుంచి నకిరేకల్, నకిరేకల్ నుంచి నార్కట్పల్లి, విజయవాడ హైవే నుంచి అక్కడ హైదరాబాద్కి చేరుకోవాల్సి ఉంటుంది. ఇది గమనించగలరు. ఈ ఆకాంక్షలు ఎప్పటి వరకు ఉంటాయంటే ఆ రోజు మధ్యాహ్నం టూ ఓ క్లాక్ నుంచి ఉదయం అంటే సెవెంటీన్త్ ఉదయం వరకు ఎనిమిది గంటల వరకు ఈ యొక్క మళ్లింపు అనేది ఉంటుంది. దయచేసి ఇది గమనించగలరని చేస్తున్నాం. Thank you.